మట్టల ఆదివారం. ఈ మట్టల ఆదివారం ఎందుకింత ప్రత్యేకమైందో మీకు తెలుసా? యేసు ప్రభువు గాడిద మీద ఎందుకు ఎక్కి వచ్చాడు? రాజులకే రాజు అయిన మన దేవుడు గుర్రం మీద కాకుండా గాడిద మీద ఎందుకు రావాలి? దీని వెనుక ఏదైనా ప్రత్యేకమైన కారణం ఉందా? రండి, ఈరోజు ఈ విషయాన్ని గురించి ఆలోచన చేద్దాం. ప్రియమైన దేవుని వంశమా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మీతో కొన్ని ఆత్మీయ విషయాలు పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. మట్టల ఆదివారం ఈరోజు వచ్చిందంటే మనం అందరం ఒక ప్రత్యేకమైన ఆరాధనలో పాల్గొంటాం. ఈరోజు ఎందుకంత ప్రత్యేకమైందో ఎప్పుడైనా ఆలోచించారా? ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో ఈ ప్రవచనం మనకు కనిపిస్తుంది. ఈ ప్రవచనం నెరవేరిన రోజే మట్టల ఆదివారం. దీని యొక్క పూర్తి సారాంశం మనకు తెలియాలంటే ఇశ్రాయేలీయుల రాజుల గురించి తెలియాలి. కొంచెం వెనుకకు వెళ్ళి ఆలోచిద్దాం రండి. మిమ్మల్ని ఏలబోవు రాజు ఎట్టివాడగుననగా అతడు నీ కుమారులను పట్టుకొని తన రథములను తోలుటకును తన గుర్రములను కాపాడుటకును వారిని ఉంచుకొనును. కొందరు అతని రథముల ముందర పరుగెత్తుదురు. దేవుని ప్రజలు తమకు రాజుగా ఒక వ్యక్తిని నియమించమని సమూయేలు ప్రవక్తను అడిగినప్పుడు ప్రవక్త అయిన సమూయేలు గారు వారి విషయమై దేవునికి ప్రార్థిస్తాడు. దేవుడు అతనితో చెప్పిన మాటల్ని వారితో చెబుతాడు. ఇప్పటి వరకు దేవుడే వారికి రాజుగా ఉన్నాడు. అప్పుడు ఇశ్రాయేలుల కోరిక మేరకు ఒక రాజును నియమిస్తాడు. ఆ యొక్క సన్నివేశాలే ఇవి. మొదటి రాజుగా సమూయేలు గారు సౌలుని ఎన్నుకుంటాడు. సౌలును రాజుగా అభిషేకించిన మాటలు మొదటి సమూయేలు పదవ అధ్యాయము ఐదవ వచనంలో మనకు కనిపిస్తుంది. యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగివచ్చును, నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు కొత్త మనసు వచ్చును. మొదటి సమూయేలు పదవ అధ్యాయము ఆరో వచనంలో మనకి మాటలు కనిపిస్తూ ఉంటాయి. నేటి దినాలలో సోషల్ మీడియా ద్వారా ఫాస్ట్గా సువార్త వెళుతుంది. కానీ ఆ దినాలలో ప్రవక్తలే చెప్పేవారు. రాజులను భూమి మీద దేవుడే ఎన్నుకునేవాడు, ఆత్మ బలంగా దిగి వస్తుంది అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం కదా. కొంతకాలం పరిపాలన దేవునికి ఇష్టంగా కొనసాగుతుంది. కానీ సాతాను ద్వారా రాజైన సౌలు పడిపోతాడు. ఆ తర్వాత సౌలు కుమారులు రాజు కావాలి. కానీ వారసత్వంగా వచ్చేది రాజరికం కాదు. దేవుడు దానికి అనుమతించలేదు. ఆయన ఆలోచన విధానం వేరు. సౌలు గారి తర్వాత దేవుడు దావీదును రాజుగా ఎన్నుకుంటాడు. దేవుడు దావీదును రాజుగా ఎన్నుకున్న సన్నివేశాలు మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండు పదమూడు లేఖన భాగాలలో మనకు కనిపిస్తుంది. రాజులను ఎన్నుకునేది ప్రజలు కాదు, దేవుడే.
రాజులను త్రోసివేయుచు నియమించేది ఆయనే. రాజైన దావీదు తర్వాత దేవుడు సొలొమోనును ఎన్నుకుంటాడు. మీకు ఇక్కడ ఒక ప్రశ్న రావచ్చు, దావీదు కుమారుడే కదా సొలొమోను అని, మరి ఇక్కడ వారసత్వంగానే వచ్చింది కదా అని భావించవచ్చు. ఇక్కడ ఎన్నుకున్నది దేవుడండి, మనుషులు కాదు. అది గుర్తుపెట్టుకోండి. దావీదు రాజు ఎంతగా దేవుని ప్రేమించాడో అదే భావజాలంతో, అంతే ప్రేమతో సొలొమోను రాజు కూడా దేవుడంటే ఎంతో ఇష్టపడేవాడు. అందుకే దేవుని ఎన్నికలో ఎన్నికయ్యాడు. ఇప్పుడు ఆ సన్నివేశాన్ని ఒకసారి చూద్దాం. అంతటా రాజు, మీరు మీ ఏలిన వాడునైనా నా సేవకులను పిలుచుకొని పోయి నా కుమారుడైన సొలొమోనును నా కంచెల గాడిద మీద ఎక్కించి గీషోనునకు తీసుకొని పోయి యాజకుడైన సాదోకును ప్రవక్త అయిన నాతానును అక్కడ ఇశ్రాయేలుల మీద రాజుగా అతనికి పట్టాభిషేకం చేసిన తర్వాత మీరు బాకానాదము చేసి రాజైన సొలొమోను చిరంజీవి యగునుగాక అని ప్రకటన చేయవలెను. ఈ మాటలు మొదటి రాజుల గ్రంథము ఒకటవ అధ్యాయము ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వచనాలలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడి వరకు రాజ్య పరిపాలన సరిగానే సాగుతుంది. రాజైన సొలొమోను గారి తర్వాత ఆయన మరణం తర్వాత రాజ్యం రెండుగా చీలిపోతుంది. ఎలీషా ప్రవక్త యెహోషాపాతు కుమారుడైన యెహూని రాజుగా అభిషేకించే సన్నివేశం రెండవ రాజుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలలో మనకు కనిపిస్తుంది. ప్రవక్త వచ్చాడంటేనే ఏదో సంగతి దేవుని దగ్గర నుంచి వచ్చిందని ప్రజలు నమ్మేవారు. ఇశ్రాయేలీలకి రాజుగా యెహూ రాజయ్యాడు. చదవబడినటువంటి ఈ లేఖనాలలో ఒక చిన్న చేంజ్ కనిపిస్తుంది, గమనించారా? మొదటి రాజు అయిన సౌలు గారిని ఎన్నుకునేటప్పుడు ప్రవక్తలే వెళ్ళి అభిషేకించేవారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి అప్డేట్ అయ్యింది, గమనించారా? ప్రవక్తల శిష్యులు బాకానాదం చేసి రాజుగా ప్రకటిస్తున్నారు. ఇప్పుడు ఎందుకు ఇదంతా చెప్తున్నారని మీరు ఆలోచిస్తున్నారా? ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. యేసు ప్రభు వారిని మొట్టమొదటిగా రాజుగా ప్రకటించిన వ్యక్తి ఎవరో తెలుసా? జెకర్యా గారు. ఒకసారి ఆ మాట చూద్దామా? సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ మాట కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి రాజులను అభిషేకించినటువంటి తీరు టోటల్గా చేంజ్ అవుతుంది. యేసుక్రీస్తు ప్రభువుని రాజుగా అభిషేకించిన సన్నివేశం నీతి యావత్తు బాప్తిస్మం ద్వారా జరుగుతుంది. భూరాజులను అభిషేకించిన తీరు వేరు. యేసు ప్రభు విషయంలో దేవుని ఆత్మ చేత అభిషేకం జరుగుతుంది. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేడు వచనాలలో మనకు కనిపిస్తుంది. ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు. లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటో వచనం వరకు ఈ మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి.
ప్రభువు తనను గూర్చి తానే చెప్పుకున్నటువంటి మాటలివి. నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినదని వారితో ప్రభువే చెబుతా ఉంటాడు. ఇరవై ఒకటో వచనంలో మనకి మాట కనిపిస్తుంది. కానీ ప్రజలు ఆ మాటను నమ్మరు. దేవుడు ప్రవక్త ద్వారా అభిషేకిస్తాడు కదా అని ఆయనను నమ్మరు. ఈ ప్రవచనం మన ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి. ఆయన రాజు, కానీ ఈ లోకపు రాజులాగా కాదు. ఆయన సాత్వికుడు, నీతికి రాజు, సమాధానానికి రాజు. మరికొంతమంది అయితే యేసుప్రభుల వారిని బలవంతంగా రాజుగా చేయడానికి ప్రయత్నిస్తారు. అంతకుముందు ఐదు రొట్టెలు రెండు చేపల అద్భుతం జరుగుతుంది. కానీ దేవుని ఉద్దేశం ఆయన వచ్చిన పనితీరు వేరు. మనుషులు రాజుగా ప్రకటించేవి కాదు, లోకానికి రాజుగా కాదు, ఆయన సమస్తానికి రాజు. యోహాను సువార్త ఆరవ అధ్యాయము పద్నాలుగు నుంచి పదిహేను వచనాలలో ఈ మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అద్భుతాలు చూసి, ఆశ్చర్యకార్యాలు చూసి జనులు ఆయనని రాజుగా చేయాలని అనుకుంటారు. ఎందుకంటే స్వార్థపూరితమైన మనసు కాబట్టి ఆశ అద్భుతాలు చేస్తాడని రాజుగా చేయాలని ప్రయత్నిస్తారు. ఈ ప్రాసెస్లో దేవుడు ముందే ప్రవక్తల ద్వారా చెప్పింది, వాటి లేఖనాల ఆధారంగా ఆయన ప్రవచనాన్ని నెరవేర్పు గాడిద పిల్లను నియమించి రాజుగా తనను తాను ప్రకటించుకుంటాడు. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలలో ఈ మాటలు కనిపిస్తుంటాయి. బాకానాదానికి బదులుగా జనులే కేకలు వేస్తారు. హోసన్నా జయము, హోసన్నా జయము అని రాజు అని ప్రకటిస్తారు. యేసు రాజుగా ప్రకటించబడిన రోజే మట్టల ఆదివారము. ఇంతకీ ఏ రాజ్యము, ఏ రాజ్యానికైనా రాజు తెలుసా? ఆత్మీయ రాజ్యానికి. ఆత్మీయ రాజ్యం స్థాపించడానికి రాజుగా ప్రకటించబడిన రోజే మట్టల ఆదివారం. అది తెలియజేయడానికే ఈ సన్నివేశం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి నలభై వచనాల వరకు ఈ మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ విషయాల గురించి లూకా గారు మరీ ఎక్కువ సన్నివేశాలు చెబుతారు. ఆయన ప్రభు పేరట రాజుగా వచ్చాడని, అందుకే పరిసయ్యులు రాజుకు జరిగినట్టు జరుగుతుందని ఆత్మీయత లేక ఓర్వలేక శిష్యులని ఆపడానికి ప్రయత్నిస్తారు. ఆయన వారిని చూచి, వీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నానంటాడు. ఇది జరిగిన తర్వాత ఆయన యెరూషలేము పట్టణానికి సమీపించి ఆ పట్టణాన్ని చూసి దాని విషయమే బాగా ఏడుస్తాడు. ప్రభు ఆ పట్టణాన్ని చూస్తూ, నువ్వు ఈ రోజైనా సమాధాన సంబంధమైన సంగతుల్ని తెలుసుకుంటే అది నీకెంతో మేలని, అవి నీకిప్పుడు మరుగు చేయబడ్డాయని, ప్రభు నిన్ను దర్శించిన కాలమందు నీవు గ్రహింపక ఉన్నావని, నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కల నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేలను కలిపేసి నీలో రాయి మీద రాయి లేకుండా చేస్తారని ప్రభు ఎంతో ఏడుస్తూ ఉంటాడు. ఇక్కడ ఆయన ఏడ్చిన సన్నివేశం మనకు కనిపిస్తుంది. ఈ సంగతులన్నీ జరిగిన తర్వాత పిలాతు దగ్గర ఆయన రాజ్యం ఎలాంటిదో చెబుతున్నటువంటి సన్నివేశాలు మనకు కనిపిస్తాయి. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో మనకి మాటలు కనిపిస్తాయి.
ఇక చివరిగా పిలాతు యేసును నీవు రాజువా అని అడిగినప్పుడు నీవన్నట్టు నేను రాజునే అని బదులు చెప్తాడు. సిలువ ఎందుకు వేస్తారో మీకు తెలుసా? దొంగల్ని, హింసించిన వారిని, మహాపాపుల్ని సిలువ వేస్తారు. సిలువ ఎందుకు వేశారో, అతడు చేసిన నేరం ఏమిటో, ఎందు నిమిత్తం చంపబడ్డాడో చనిపోయిన వారి సిలువ పైన రాసి ఉంచుతారు. కానీ మన ప్రభువుకి యూదుల రాజు అని సిలువ వేస్తారు. ఎందుకంటే అదే ఆయన పైన మోపబడిన నేరం. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఇరవై వచనంలో, నీవు అనేక సంగతులను చూస్తున్నావు గాని గ్రహింపకున్నావు, వారు చెవియొగ్గిరి గాని వినకున్నారు. ఇదే ఇక్కడ నెరవేర్పు. దేవుని కార్యాలు చూసి హృదయంలోకి తీసుకోలేదు, అందుకే ఏడుస్తాడు. ఆయన పిల్లలే ఆయనను సిలువ వేస్తారు, ఏదో పాపం చేసినట్టు. మన తండ్రిని మనమే సిలువ వేస్తాం. నిజంగా ఈ సన్నివేశాన్ని లోతుగా ధ్యానిస్తే చాలా ఏడుపు వస్తుంది. ఇదే మట్టల ఆదివారం యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ మనం ఎలా జరుపుకుంటాం? ఆనందంతో, సంతోషంతో జరుపుకుంటాం కదా. సరిగ్గా ఆలోచిస్తే ఎంత వేదనకరమో కదా. ప్రియమైన దేవుని వంశమా, యేసుక్రీస్తు ప్రభువారు వినయంగా వచ్చి తన్ను తాను తగ్గించుకొని తన యొక్క ఆత్మీయ రాజ్యాన్ని స్థాపించాడు. బాప్తిస్మం ద్వారా మనం ఆయన రాజ్యంలోకి ప్రవేశిస్తాం. పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకుంటాం. పూర్వకాలంలో రాజులను అభిషేకించిన తీరు వేరు. ఇప్పుడు మనం మన దేవుడు మనల్ని అభిషేకించిన తీరు నిజంగా మారుమనసు పొంది పశ్చాత్తాపంతో కన్నీరు కార్చి పాపమును ఒప్పుకొని బాప్తిస్మం ద్వారా ఆయన రాజ్యంలోకి పౌరసత్వాన్ని మనం పొందుకుంటాం. ఆ బాప్తిస్మం ద్వారా పరిశుద్ధాత్మ అనే వరాన్ని మనకిస్తాడు. పరిశుద్ధాత్మ అభిషేకంగా కాదు, బాప్తిస్మం తర్వాత అది వరముగా మనం పొందుకుంటాం. ఇది నేను నా సొంతంగా చెప్పట్లేదు, వాక్య లేఖనాలలో ఉంది. వాక్యానుసారంగానే నేను మీతో మాట్లాడుతున్నాను. ఈ మట్టల ఆదివారం రోజు మనం ఒక ముఖ్యమైన ప్రశ్న వేసుకుందామా? మన దేవుడు, మన రాజు మన జీవితాలలో నిజమైన రాజుగా ఉన్నాడా? మన ఆలోచనలు, మన మాటలు, మన చేతలు ఆయన చిత్తానుసారంగా ఉన్నాయా? మన హృదయ సింహాసనంపై ఆయనని ప్రతిష్ఠిస్తున్నామా? ఒక్కసారి పరీక్షించుకుందాం. ఆయన ప్రేమను, ఆయన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన రాజ్యంలో నమ్మకమైన పౌరులంగా జీవిద్దాం. ఇంతకీ ఆయన రాజ్యం ఏంటో తెలుసా? సంఘమే, నేటి క్రైస్తవ్యమే. ప్రార్థించుకుందాం. ప్రార్థన. ప్రభువా, మా హృదయాలను తెరవండి. మిమ్మల్ని మా రాజుగా అంగీకరించడానికి మాకు సహాయం చేయండి. మీ వినయాన్ని, మీ తగ్గింపుని, మీ శాంతిని మా జీవితాలలో నింపండి. మేము మీ రాజ్యంలో నమ్మకమైన బిడ్డలుగా జీవించడానికి మాకు శక్తినివ్వండి. యేసునామంలో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.